హలో మచ్చా, twenty fourth April two thousand twenty five. అమ్మ నేను గార్డెన్కి వెళ్ళాం. పని అయిపోయిన తర్వాత ఊరికే ఉంటే మా అమ్మ వచ్చేసి మా అమ్మ వచ్చేసి చింత చిగురు ఆకు తెంపుదామనేసి చింత చెట్టుకు వెళ్ళాము. మా అమ్మని చింత చిగురు ఆకు తెంపుతున్నాం చూడండి. ఈ విధంగా చింతాకు బాగానే పీకేసాం, కొద్ది వరకు పీకాము. చింత చిగురు ఆకు తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం చింత చిగురు ఆకు పీకొచ్చుకొని చింత చిగురు ఆకు పప్పు చేసుకొని తినడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి, చాలా ఆరోగ్యంగా మంచిది. మీరు ఎంతమంది చింత చిగురు ఆకు పప్పు చేసుకొని తింటున్నారో లేదో కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. అమ్మ నేను చింత చిగురు ఆకు కోసం మాకు సరిపడేంత చింతాకు కోసం టవాల్లో కట్టుకున్నాం. ఈ విధంగా చింత చిగురు ఆకు తినడం వల్ల మీకు తెలిసిన లాభాలు ఏంటో కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. మా అమ్మ చింత చిగురు ఆకు కోస్తుంటే నేను కొద్దిసేపు చింత చిగురు ఆకు కోసేసి టవాళ్ళకి వేసేసాను. ప్రతి సంవత్సరం మేము చింత చిగురు ఆకు పప్పు చేసుకుని తింటుంటాం. మీరు ఎంతమంది చింత చిగురు ఆకు పప్పు చేసుకుంటారు లేదా ప్రతి సంవత్సరం కామెంట్ తెలియజేయ మర్చిపోకుండా. చింత చిగురు ఆకుతో చింతాకు పప్పు, చింతాకు రైతు, చింతాకు పచ్చడి, చింతాకు పొడి, చింతాకు చిగురు ఊరగాయ, ఈ విధంగా చింత చిగురు ఆకును రకరకాల వంటలు యూజ్ చేస్తుంటారు. చింత చిగురు ఆకుతో ఎన్ని రకాల వంటలు తిన్నారు మీరు కామెంట్లో తెలియజేయ మర్చిపోకోకుండా.